సిస్టర్ అక్షయ ప్రవీణ్ మరి భారతదేశంలో ఎంతో బలంగా సేవ చేస్తున్న దేవన్ సేవకులు బ్రదర్ పాస్టర్ ప్రవీణ్ అండ్ సిస్టర్ శారణ్ గారి కుమార్తె మరి మన మంచిగా ఉన్నారు చెల్లెచ్చి మొదటిగా ఒక ప్రత్యేకమైన పాట పాడి మళ్ళీ అందరు ఆరాలు నడిపిస్తారు అలాగే బ్లెస్సింగ్ కూడా మన మాట చాలా సంతోషం పాస్టర్ జ్యోతిరాజ్ గారు దంపతుల యొక్క కుమార్తె మరి భారతదేశంలో ఎంతో బలమైన సేవ చేస్తున్న కుటుంబం మరి చెల్లరిద్దరు కూడా వచ్చి కొన్ని ప్రత్యేకమైన పాటలు పాడి నడిపిస్తారు దేవునికి స్తోత్రం అందరికి వచ్చిన పాట బంగారం అడగలేదు వజ్రాలు అడగలేదు హృదయాన్ని అడిగాడు ఆస్తిని అడగలేదు అంతస్తులు అడగలేదు నాకోసం వచ్చాడు అని పాడుతూ హృదయపూర్వకంగా దేవుని నామను గనపరుతాం అందరం చెప్పట్టు కొడుతూ దేవుని నామను ఆరాధిస్తాం Shudha nu sin saraya, alaru <laughs> panichavaya, asidi norichalaya, santoshani சிபரலோகமுனு சீசில்வனு மோசடையா அந்தர் களிச பாடுக பாபார்னி தொலைகிஞ்சி ஷாபார்னி விருச்சியா பூலோகமச்சடையா மாலோ நிரட்சின்சி பனலோகமுனு சீச்சசில்வனு மோசடையா கன்னி வினி தோடிச்சடேயா சந்தோஷம்கிச்ச I out. not each other అందరం చేతులు పైకెత్తి దేవునికి మన హృదయాలను సమర్పించుకుందాం ఆయన మహిమకు పాత్రుడు ఘనతకు అర్హుడు మనమందరం ఈ ఉదయకాల సమయంలో ఆయనని హృదయపూర్వకంగా ఆరాధిస్తూ ఘనపరుస్తాం 「ましとれて

स्धिया प्राइब रुटार रुटार సర్వమైన దేవునికి రెండు చేతులు పైకెత్తి చెప్తామా ప్రతి ఒక్కరు స్వరం తిరుగుతామండి ఆయన పిలిస్తే పలికే దేవుడు పలికే దేవునికి హృదయపూర్వకంగా మరొకసారి దేనిని మేము ప్రేమించట్లేదు కాక మరి దేనిని మేము ఇస్తుతించట్లేదు కేవలం నీవే మా జీవితాలకు ఆధారపోతుంటూ కొంచెం స్వరం చెప్దామా జ్ఞల తండ్రి నీవు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలయ్యా నిజమే తండ్రి నీవే మా ప్రాణము మా సర్వము మా సమస్తము మా జీవితానికి ఆధారం నీవు నీవక్కడవే తండ్రి నీ మీద కాకుండా ఆకాశం ఆకాశంలో భూమిలో నీవు తప్ప మాకు ఇంకెవ్వరూ లేరయ్యా నీవే మాకు ఆధారము హృదయపూర్వకంగా ఈ మాట మేము ఒప్పుకుంటూ ఇంతవరకు మేము చెల్లించిన అరదంతటిని మీరు అంగీకరించారు నమ్మతో ఈ ఆరుదంతట్లో మీరు మాకు తోడై ఉండే ప్రభా వర్తమానంలో ఆయన జరగబోయే కార్యక్రమం అంతట్లో మీరు మాకు తోడైంది ఆత్మధ్యక్షతలో జరిగించి నడిపించమని కోరుతూ ఇచ్చిన ప్రార్థులు పాదల్చి పెడుతూ నజరేడిని వేస్తున్నాములు అడిగి వేడుకుంటాము పరమ తండ్రి బిగ్గరగా చెప్దామండి ఆమె